వాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థసార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శ్రీవల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. విఘ్నేశ విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్రవందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. శివాయ గురవే నమః. ఈ యజ్ఞంలో ఇవాళ నాలుగో రోజులోకి ప్రవేశించాం. నిన్నటి రోజున మనం స్వామి యొక్క వైభవం, ఆయన యొక్క నామముల యొక్క అర్థం తెలియజేసుకుంటూనే వేదమునందు స్వామి ప్రస్తావన ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. నిన్నటి రోజున ప్రసిద్ధి చెందిన గణానాంత్వా గణపతిం హవామహే అనేటువంటి మంత్రముందో దాన్ని ప్రస్తావన చేసుకుని అర్థ వివరణ అందించడం జరిగింది. ఇది ఋగ్వేదంలోనూ యజుర్వేదంలో కూడా కనబడుతున్న మంత్రం ఇది. ఇది సాధారణంగా మనం ఏ కార్యక్రమాన్ని చేసినప్పుడు ముందుగా చదువుతాం. కానీ వేదముల యందు సూక్తానికి ఆరంభ మంత్రంగా కూడా చెప్పారు దీనికి. అయితే ఇది కేవలం ఒకసారి చదివి వదిలేసే మంత్రం కాకుండా దీన్ని మంత్రంగా జపించే పద్ధతి కూడా శాస్త్రంలో ఉన్నది.
అసలు మంత్రార్థ విచారణ చాలు. ఆ విచారణ చేసి శ్రీ గణపతయే నమః అనుకున్నా చాలు మంత్రంగా ఫలిస్తుంది. అర్థ విచారణ కోసమే నిన్న మనం తెలుసుకుని ఇందులో ఉన్న అనేక రకమైన భావములు ఇటు లౌకికంగా అన్వయించవచ్చు, యజ్ఞపరంగా అన్వయించవచ్చు, వేదాంతపరంగా మనలోనే పరమాత్మని గమనించడం పద్ధతులు అన్వయించవచ్చు. మంత్రం అలా సరిపోవాలండి. అదే మూడింటి విధాలుగా సరిపోతుంది వేదమంత్రం అని. ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక అనే మూడు అర్థాలతో సరిపోతాయి వేదమంత్రములు కనుక వేదమంత్రములు త్రయి అని పేరు. ప్రతి మంత్రానికి మూడు రకాల అర్థాలు. నిన్న మేనేజ్మెంట్ గురించి చెప్తూ ఏ పని చేసినా ఉండవలసినవి ఒకటి గణం ఉండాలి, రెండవది ఆలోచన ఉండాలి, తగిన ద్రవ్యములు ఉండాలి, చక్కగా నడపగలగాలి, నడిపేటప్పుడు తన యొక్క సర్వశక్తులతో నడపాలి. అవన్నీ నాలుగు వాక్యాల్లోనూ ఉన్నాయి. ఇది భౌతిక అర్థం. యజ్ఞపరంగా మనం చెప్పుకున్నప్పుడు దేవగణములకు పతిగా ఉన్నవాడు కనుక గణానాం గణపతిం, దేవగణములకు పతిగా ఉన్నటువంటి వాడు. కవిం కవీనాం, కవులకు కవి అయిన వాడు, అంటే మేధావులకే మేధావి. అంటే అర్థం ఏంటి? మేధావులకు కూడా మేధాశక్తినిచ్చిన వాడు ఆ భగవానుడే. ఉపమశ్రవస్తం అంటే శ్రేష్టమైనటువంటి ద్రవ్య సంపద కలిగినటువంటి వాడు. ఆ కలిగిన వాళ్ళలో గొప్పవాడు అంటే ఆయన్ని మించి సంపద ఇంకెవరి దగ్గర లేదు. తమం అనే మాట అది అర్థం. జ్యేష్ఠ రాజం అంటే పెద్దవాడే గొప్పవాడే ప్రకాశించేవాడు, నాయకత్వ లక్షణమే జ్యేష్ఠరాజం. బ్రహ్మణాం బ్రహ్మణస్పతే, సంబోధన బ్రహ్మణస్పతి అని సంబోధిస్తూ నువ్వు వేద మంత్రములకు కర్మలకు పతివి కనుక ఏ పని చేసినప్పటికీ ముందు సమూహం కావాలి, ఆలోచనలు కావాలి, తగిన వనరులు కావాలి, అది ఎక్స్ప్రెస్ చేయగలిగే వాక్కులు కావాలి, క్రియాకలాపం కావాలి. ఇవన్నీ చేసినప్పుడు తనలో సర్వశక్తులు చూపించాలి. ఎందుకంటే ఏ పని చేసినా బద్ధకం మనలో శక్తులను బయట పెట్టనివ్వదు. అలాంటి బద్ధకాలను వదిలిపెట్టి మనలో సర్వశక్తుని పుట్టప్ చేయాలి, మన ఎఫర్ట్స్ అంటారు. అదే ఊతి బీహి అనే మాటలో సర్వశక్తులతో అని చెప్పడం. కానీ ఇక్కడ భగవాన్ని మనము నువ్వు సర్వశక్తులతో ఈ మా యజ్ఞ సదనమునకు రావయ్యా, దేవగణములకు పతివి గనక, కవులకు కవివి గనక, సర్వద్రవ్యములు కలవాడవు కనుక, జ్యేష్ఠుడవై ప్రకాశించువాడవు గనక, మంత్రకర్మలకు మంత్రములకు ప్రభువు గనక నీ సర్వశక్తులతో వచ్చి మా యజ్ఞ సదమునందు సంపూర్ణముగా ఆశీనుడవము. ఇది కదా నేను మనం చెప్పుకున్న అర్థం. ఇక మనలో అన్వయించుకున్నది ధ్యాన పద్ధతులు తెలుసుకోవచ్చు. ఇంద్రియ గణములే దేవగణములు మొదలు చెప్పినది. ఇంద్రియ గణాలకు వాటి స్వతంత్రత వాటికి లేదు. ఇంద్రియ గణాలను కూడా నియమించేవాడు కూడా ఉన్నాడు, వాడే భగవంతుడు. మనలో ఆత్మరూపంగా ఉన్నటువంటి వాడు ఇంద్రియ గణాలకు నియామకుడు, ఆలోచనలకు కవులు, బుద్ధికొచ్చే ఆలోచనలకు నియామకుడు, శరీరంలో సర్వ అవయవాది సంపదలు ధాతు సంపదలు సమకూర్చిన వాడు కనుక ఉపమశ్రవస్తమం. శరీరం కంటే పైన గొప్పగా ఉన్నవాడు కనుక జ్యేష్ఠ రాజం. అలాంటి వాడు మన వాక్కులకి మన క్రియలకు కూడా పతి అయిన వాడు. తన సర్వశక్తులతో మన శరీరంలో ఉండాలని ధ్యానించడమే దీని యొక్క అసలు మంత్రార్థం అని ఇన్ని రకాల అన్వయాలు ఈ మంత్రంలో ఉన్నాయి. అది వేద మంత్రములు సామాన్యములు కావు, అనేక రకాల అర్థములు ఉంటాయి గనుకనే వాటిని విశేషమైనటువంటి శక్తితో మనం గౌరవిస్తున్నాం.
ఇటువంటి భావంతో మనం గణపతిని ధ్యానించాలి. అందుకే నిన్న చెప్పి పలుమార్లు చెప్పి ఇవాళ కూడా గుర్తు చేయడం ఎందుకంటే, ఒక్కసారి ధ్యానంలో గణపతి అనగానే ఇంద్రియ గణములు మొదలుకొని అన్నింటినీ నియమించి ఆత్మరూపుడే గణపతి అని తెలిసి ఆత్మస్పృహ పరమాత్మగా మనలో ఉన్నాడని స్పృహే ఆసీద సంపూర్ణముగా వచ్చి ఉండు అని. ఇంతవరకు చెప్పుకున్న అర్థంలో ఉపమశ్రవస్తం అంటే ఏమని చెప్పుకున్నాం? శ్రేష్టమైన అన్న సంపదలు కలవాడు, ద్రవ్యములు కలవాడు. ఇంకొక అర్థం ఉంది, అందుకే చెప్పుకుంటున్నాం. శ్రవ అనే మాటకి బాగా వినబడేవాడు అంటే కీర్తిమంతుడు అని అర్థం. ఎవరికైతే కీర్తి ఉంటుందో వాడి గురించి బాగా వింటాం. ఒక పాపులర్ ఫేమ్ ఉన్నటువంటి వాడి గురించి చెప్పగానే బాగా తెలుసండి అంటాం కదా, బాగా తెలియడమే శ్రవం. అలా బాగా తెలిసిన వారిలో గొప్పవాడు ఆయన శ్రవస్తమం అన్నారు. బాగా తెలిసిన వారిలో గొప్పవాడు అంటే ఆయన్ని మించిన ప్రసిద్ధుడు మరొకడు లేడు. సృష్టిలో బాగా ప్రసిద్ధుడు ఎవరయ్యా అంటే భగవంతుడే ప్రసిద్ధుడు. ఎందుకంటే ప్రసిద్ధుడిని అందరూ పొగుడుతారు కదా, అందరి చేత పొగడబడేవాడు ప్రసిద్ధుడు, ప్రసిద్ధుడిని అందరూ పొగుడుతారు. మరి అందరి చేత పొగడబడేవాడు అంటే దేవతల చేత, ఋషుల చేత, వేదముల చేత కూడా స్తుతింపబడే పరమాత్మ కంటే ప్రసిద్ధుడు ఎవరుంటారండి? యస్య నామ మహద్యశః అని ఒక మంత్రం కూడా వేదములందు కనబడుతున్నది. అది కీర్తి అంటే ఆయనదే, ఆయన గురించి అందరూ పొగుడుతారు కనుక అలా పొగడదగినటువంటి వారుల్లో ఆయన మించిన వాడు లేడు. అంటే శ్రవస్తమం అన్నారు ఇక్కడ. అంత కీర్తిమంతుడు. పైగా ఉపమశ్రవస్తం అని కలపడంలో మరో